నమస్తే, APTV JOURNALIST, సత్యం కోసం ధర్మం కోసం. ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీతో కూడిన కూటమి ప్రభుత్వం మరో వివాదాస్పద నిర్ణయం తీసుకుంది. అదేమిటంటే, విజయవాడకు సమీపంలోని, అంటే విజయవాడను ఆనుకొని ఉన్న గొల్లపూడిలో ఎండోమెంట్కు చెందిన సుమారు 40 ఎకరాల భూమిలో 5 ఎకరాల భూమిని గోల్ఫ్ కోర్స్ ఏర్పాటు కోసం కేటాయించాలని చెప్పి కూటమి ప్రభుత్వం సూత్రప్రాయంగా నిర్ణయించింది. నిజానికి భారతదేశంలో ఎక్కడా కూడా దేవాదాయ శాఖ భూమిని ఇటువంటి క్రీడా మైదానాలకు కేటాయించిన దాఖలాలు లేవు. బహుశా ఇదే మొట్టమొదటి ప్రభుత్వం అయి ఉంటుంది. ఎందుకు ఈ ఎండోమెంట్ భూమి, అది కూడా హిందూ దేవాలయాలకు సంబంధించి దాతలు ఇచ్చిన భూమిని ఈ ప్రభుత్వం ఎందుకు గోల్ఫ్ కోర్సుకు కేటాయించింది? నిజానికి ఈ దేవాలయాల నిర్వహణకు, అంటే ఆ దేవాలయాల్లో నిత్యం పూజలు చేయటానికి, నైవేద్యాలు ఇవ్వటానికి, పూజారుల జీతభత్యాల కోసం అని చెప్పి చాలా కాలం క్రితం అనేక మంది వధాన్యులు ఈ భూములను దేవాలయాలకు అప్పచెప్పారు. అయితే ఆ దేవాలయ భూములను అసలు కోసం వాడకుండా ఇటువంటి రిక్రియేషన్ క్లబ్బులకో లేకపోతే గోల్ఫ్ క్లబ్బులకో ఇవ్వటం ఎంతవరకు సమంజసమన్న విమర్శలు వస్తున్న నేపథ్యంలో ఒకసారి మనం ఇంకొద్దిగా ముందుకు వెళితే ఈ విషయంలో ఈ ప్రభుత్వం ఈ భూములను ఇవ్వాలనుకుంటున్నది ఎవరికంటే Bharat golf private limited. Bharat golf private limited అనే ఒక ప్రభుత్వ సంస్థకు ఈ 5 ఎకరాల భూమిని ఇవ్వాలని చెప్పి అనుకుంటుంది. నిజానికి గొల్లపూడి ప్రాంతంలో, ఆ ప్రాంతంలో ఎకరా భూమి సుమారు 20 కోట్ల రూపాయల వరకు ఉంటుంది.
అంటే ఈ 5 ఎకరాల భూమి విలువ దాదాపు 100 ఎకరాలు అనుకుంటే దానిని తీసుకెళ్ళి ఒక ప్రైవేటు సంస్థకి ఇవ్వటం భావ్యమా? అయితే ఈ ప్రైవేటు సంస్థకైనా ఘనమైన చరిత్ర ఉందా గతంలో అంటే ఏమీ లేదు. బహుశా ఈ భూముల కోసమే దానిని ఏర్పాటు చేశారేమో అన్నట్లుగా, ఈ భూముల కోసమే దానిని ఏర్పాటు చేశారేమో అన్నట్లుగా ఈ ప్రైవేటు కంపెనీని గత ఏడాది మార్చి 13వ తేదీన ప్రారంభించారు. అంటే దీని రిజిస్ట్రేషన్ ఎప్పుడు జరిగిందంటే 2024 మార్చి 13వ తేదీన ఏర్పాటు చేశారు. నిన్నగాక మొన్న పుట్టుకొచ్చిన ఈ ప్రైవేటు సంస్థకు ఇంత విలువైన భూమి ఎందుకు అప్పగించారు? పోనీ దీనికి ఏమైనా గోల్ఫ్ రంగంలో అపారమైన అనుభవం ఉందా అంటే అది కూడా లేదు. వీరు ప్రస్తుతం ఏం చేస్తున్నారంటే ఇండియన్ గోల్ఫ్ యూనియన్ అనే ఒక సంస్థ ఉంది కేంద్ర ప్రభుత్వానికి అనుబంధంగా. దానికి సంబంధించి వారు ఏవైనా గోల్ఫ్ పోటీలు పెడితే, ఈవెంట్స్ ఏమైనా పెడుతూ ఉంటుంటే వారికి స్పాన్సర్లను వెతికే పని మాత్రమే వీళ్ళు చేస్తున్నారు. ఎవరు? మన ఈ భారత్ గోల్ఫ్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థకు చెందిన వాళ్ళు. అంతకుమించి వీరికి సంబంధించి పెద్దగా ఎటువంటి చరిత్ర లేదు. దీని ప్రమోటర్స్ ఎవరంటే ఇద్దరున్నారు ప్రధానంగా. ఒకరి పేరు మానవ్ సిద్ధార్థ జైన్, మరొకరు రాఘవ్ భండారి. వీరిద్దరికి సంబంధించి ప్రొఫైల్స్ ఎక్కడా కూడా కనిపించడం లేదు. సరే, ఈ మానవ సిద్ధార్థ జైన్, రాఘవ్ భండారి వీళ్ళు ఇద్దరూ కలిసి ఏర్పాటు చేసిన ఈ కంపెనీకి సంబంధించి దీని కార్పొరేట్ ఆఫీస్ ఎక్కడుందండి? ఎక్కడంటే ఎక్కడో ఒక చిన్న ప్లేస్లో, అది కూడా flat number 5, ground floor 31, Prithviraj road, Delhi, south Delhi అనే అడ్రస్లో దీన్ని వాళ్ళు తమ అడ్రస్గా పెట్టుకున్నారు, చిరునామాగా పెట్టుకున్నారు ఈ ఇద్దరు కూడా. సరే, వీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్కి సంబంధించి వివరాలు ఏంటంటే వీరు పెయిడప్ క్యాపిటల్గా సుమారుగా 10,000 రూపాయలు, పెయిడప్ క్యాపిటల్గా 10,000 రూపాయలు, ఆథరైజ్డ్ క్యాపిటల్గా 10 లక్షల రూపాయలు మాత్రమే చూపించగలిగారు. వీరికి మాత్రం కోట్లాది రూపాయల విలువైన భూములను అప్పచెప్పేందుకు ఈ ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. సరే, ఇక్కడతో కాకుండా వీరికి సంబంధించి ఇంకా ఫర్దర్గా మనం అధ్యయనం చేస్తే మనకు తెలిసింది ఏమిటంటే, ఇది ఈ ఫైలింగ్ స్టేటస్ చూస్తే, అంటే వారికి సంబంధించి ఈ ఫైలింగ్ స్టేటస్ చూస్తే యాక్టివ్గా ఉన్నట్టు కనిపిస్తుంది, ఎందుకంటే గత ఏడాది పెట్టారు కాబట్టి. అయితే ఇక్కడ ఎంసీఏ రికార్డ్ చూస్తే, అంటే ministry of corporate affairs, ministry of corporate affairs వారి ఇచ్చి అందజేసిన వివరాలు చూస్తూ ఉంటుంటే, అది వారి రికార్డ్స్ ప్రకారం ఇది నో లాంగర్ ఆపరేషనల్. ఇది చాలా ముఖ్యమైనదండి. అది మినిస్ట్రీ ఆఫ్, దీనికి సంబంధించి ministry of corporate affairs MCA వారి వెబ్సైట్లో చూస్తే దీనికి సంబంధించిన వివరాలు ఏం చెప్పారంటే, వాళ్ళు నో లాంగర్ ఆపరేషనల్ అనే పదాన్ని వాడారు. అంటే అది ఆపరేషన్లో లేదు అనేది వారి లెక్కల ప్రకారం కనిపిస్తోంది. ఇటువంటి ఆపరేషన్లో లేని ఈ సంస్థకి ఏం చూసి ఈ ప్రభుత్వం ఆ విలువైన భూమిని కట్టబెట్టబోతోంది? అయితే ఈ ప్రభుత్వానికి సంబంధించి ఈ దీంట్లో కూటమిలో భారతీయ జనతా పార్టీ కూడా ఉంది. వారు కూడా దీని పట్ల ఉదాసీనంగా ఎందుకు ఉంటున్నారో బహుశా రాజకీయ కారణాలతోనే వారు అట్లా ఉంటూ ఉంటే ఉండవచ్చు. అయితే ఇదే కూటమిలోని పెద్దలు చర్చిలకు సంబంధించిన భూములు కానీ, వక్ఫ్ బోర్డు సంబంధించిన భూములు కానీ దాంట్లో ఒక్క సెంటును కూడా ఇటువంటి కార్యకలాపాలకు కేటాయించగలరా? ఖచ్చితంగా చేయలేరు. ఎందుకంటే హిందువులంటే అందరికీ అలుసు. భారతీయ జనతా పార్టీ కూడా హిందువులంటే అలుసుగానే కనిపిస్తుంది. లేకపోతే ఇటువంటి దారాదత్తం చేస్తూ ఉంటుంటే వాళ్ళు ఎందుకు అభ్యంతరం చెప్పలేకపోతున్నారు? నో లాంగర్ ఆపరేషనల్ అనే పేరుతో ఉన్న ఈ సంస్థని ఎందుకు కూటమి పాలకులు భుజాన వేసుకుంటున్నారు? నిన్నగాక మొన్న పుట్టిన ఈ సంస్థను ఎందుకు భుజాన వేసుకుంటున్నారు? ఇవన్నీ కూడా మనకి శేష ప్రశ్నలుగానే మిగిలిపోతాయి. ఎందుకంటే ఈ రోజున హిందూ దేవాలయాలకు సంబంధించిన భూములు పెద్ద మొత్తంలో అన్యాక్రాంతమైనప్పటికీ కూడా ఏ ప్రభుత్వాలు కూడా వాటిని తిరిగి స్వాధీనం చేసుకోవడానికి నిజాయితీగా ప్రయత్నించిన దాఖలాలు లేవు. ఒక అంచనా ప్రకారం ఆంధ్రప్రదేశ్లో దాదాపు 4.67 లక్షల ఎకరాల భూములు ఈ దేవాలయాలకు ఉంటే దాంట్లో 87,167 ఎకరాల భూమి అన్యాక్రాంతమయ్యింది. ఇలా అన్యాక్రాంతంతో పాటు ఈ దేవాలయ భూములను వివిధ ప్రభుత్వ శాఖలు కూడా ఒక రకంగా చెప్పాలంటే ఆక్రమించుకున్నాయి. ఆక్రమించుకున్నాయి అన్నమాట ఎందుకు వాడానంటే, ఈ ప్రభుత్వ కార్యాలయాలకు, ఈ ప్రభుత్వ శాఖలకు సంబంధించి వాళ్ళు కూడా ఈ దేవాలయ భూములను తీసుకొని అక్కడ తమ కార్యాలయాలను లేకపోతే ఇతర అతిథి గృహాలను ఇంకో దాన్నో నిర్మించుకున్నారు. అలా నిర్మించుకున్న దానికి ప్రతిఫలంగా వారు దేవాదాయ శాఖకు దాదాపు ఎన్నంటే 950 కోట్ల రూపాయల బకాయిలు ఉన్నారు. ఈ రాష్ట్రంలో ప్రభుత్వ శాఖలే దేవాదాయ భూములను తీసుకుని వాటిని అనుభవిస్తూ చెల్లించాల్సిన బకాయిలను చెల్లించడం లేదు. ఆ బకాయిలు సుమారుగా 950 కోట్ల రూపాయలు ఉన్నాయి. అయితే ఇంత బకాయిలు ఉన్నప్పటికీ కూడా ఈ ప్రభుత్వం వాటిని చెల్లించే బాధ్యతను ఎందుకు తీసుకోవటం లేదు? ఎందుకంటే వాటిని అనుభవిస్తుంది కూడా ప్రభుత్వ శాఖలే. అంటే హిందూ మతం అన్నా, హిందూ దేవాలయాలన్నా, హిందూ భూములన్నా వీరందరికీ కూడా చాలా చులకన భావం. ఇదంతా మనదే, మనం దీనిని స్వాహా చేసుకోవచ్చు, ఆరగించేయచ్చు, అనుభవించవచ్చు అనే భావనతో పాలకులు ఉన్నట్లుగా కనిపిస్తోంది. దాంట్లో భాగంగానే ఇప్పుడు ఈ భారత్ గోల్ఫ్ ప్రైవేట్ లిమిటెడ్ అనే ఒక చిన్న సంస్థ, నిన్నగాక మొన్న ఏర్పాటు చేసిన సంస్థకు ఈ 5 ఎకరాల భూమిని అప్పచెప్పడానికి కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అంతేకాకుండా దీనికి సంబంధించి వాళ్ళు ఏమంటారంటే, ఇది ఇక్కడ ప్రపంచ స్థాయి ప్రమాణాలతో కూడిన గోల్ఫ్ కోర్సును ఏర్పాటు చేస్తారంట. Recreational act as a recreational and wellness hubness near Vijayawada city. అంటే రిక్రియేషనల్ అంటే ఆహ్లాదకరమైన పనులు చేయడానికి. నిజానికి గోల్ఫ్ కోర్సుకు సంబంధించి సాధారణంగా చాలా గోల్ఫ్ కోర్సుల్లో వాళ్ళకి సంబంధించి క్లబ్బులు ఉంటాయి. అక్కడ వాళ్ళకి అన్ని రకాల అది ఎట్లాగంటే వాళ్ళకి అక్కడ మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్టు, ఈవినింగ్ అయితే వాళ్ళకి డిన్నరు, నైట్ అయితే మందు పార్టీలకు కూడా అక్కడ ఆస్కారాలు ఉంటాయి. ఇటువంటి వాటికి కూడా ఇక్కడ ఏమైనా ఆస్కారం కలిగించే అవకాశం ఉంటుందేమో కూడా మనం గమనించాలి. ఎందుకంటే దేవాదాయ భూమి కాబట్టి మేము అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నామని చెప్తున్నారు. అటువంటి అసలు జరగనే కూడదు. కానీ దానికన్నా ముందు దేవాలయ భూములను అసలు ఇటువంటి సంస్థలకు, అంటే ధార్మిక కార్యక్రమాలకు కాకుండా ఇతర కార్యక్రమాలకు దేనికి కూడా ఈ భూములను కేటాయించడం అనేది సమంజసం కాదు అని అందరికీ తెలిసిందే. కానీ పాలకులు మాత్రం మీరు ఏవైతే అనుకోండి మాకు సంబంధం లేదు, మేము మాత్రం చేయాల్సింది చేస్తామని చెప్పి ఇప్పుడు ఈ 5 ఎకరాల భూమిని ఒక ప్రైవేట్ సంస్థకు ఇచ్చి అక్కడ ఏదో ఒక పెద్ద అచీవ్మెంట్ మేము సాధించబోతున్నామని చెప్పి చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఇది అంత భావ్యంగా అయితే లేదు. ధన్యవాదాలు.